ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తప్పులు బయటపెట్టాల్సిన అవసరం ఉంది. అందుకు తిరుమల విషయం బయటపెట్టారు. జ‌గ‌న్ లాగా జీవోలు దాచిపెట్టలేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర అధికార ప్రతినిధి మీడియా సమావేశం నిర్వహించారు.
ఇప్పుడు నేను ఒక్కడనే తిరుమల కొండ ఎక్కాలంటే నాకు డిస్టర్బెన్స్ లేకుండా సర్రని ఎక్కేస్తా. అంతమంది జనాల్లో నెట్టుకుంటూ తోస్తూ ఫ్రీగా నడవలేని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఉంటే దేవుడు శిక్షించాడా? అండ్ ఈయనేం శిక్షించాలా? జగన్మోహన్ రెడ్డి నేం శిక్షించాలా అంటున్నా. ఆయన ఫోటో పెట్టి ఉమ్మేయాలా? ఫోటో పెట్టి ఉమ్మేయాలా అని అడుగుతున్నా. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు రాజీనామా చేయాలి, ఎందుకంటే సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. ఎస్, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. ఒక్క తెలుగుదేశం నాయకుడు కూడా ఒక్క మాట అనలా. ఎందుకనలా? ఎందుకు అనలేదు? సుప్రీంకోర్టు న్యాయస్థానం మీద గౌరవం, మాకు చంద్రబాబు నాయుడు నేర్పించిన సంస్కారం. ఎస్, కొన్ని వాక్యాలు మేము ఉండుండొచ్చు అసంతృప్తిగా, కొంచెం బాధ వేసింది, వేయకుండా ఎట్టుంటుంది, మేము మనుషులమే కదా, బాధ లేదు. కానీ ఒక్క మాట ఎక్కడైనా సుప్రీంకోర్టు మీద ఒక్క వాక్యం మేము చేయలే, చెయ్యం కూడా. ఎందుకంటే ఆ ఇన్స్టిట్యూషన్కి, the highest institution in the land, ఈరోజు భారతదేశంలో ఉన్నత స్థాయిలో ఉండే న్యాయస్థానాన్ని మేము గౌరవించడం మాకు చంద్రబాబు నాయుడు గారు నేర్పించిన సంస్కారం. ఎస్, మాట్లాడడం. కానీ ఈరోజు చెప్తున్నారు కదా సంకలు గుద్దుకుంటూ వైసీపీ నాయకులు, ఇదే వైసీపీ, ఇదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు న్యాయస్థానంలో ఉన్న లార్డ్షిప్స్ని, జస్టిస్ని మీరు ఏ విధంగా తిట్టు దండకాలు చేశారో గుర్తుందా? సోషల్ మీడియాలో ఏ విధంగా మీరు జడ్జిల మీద మాట్లాడారో గుర్తుందా? దాని మీద హైకోర్టుకు పోయి సుప్రీంకోర్టులో సిబిఐ కేసు వేశారు, గుర్తుందా? మీకు మాకు ఉండే తేడా అదే, మీకు మాకు ఉండే పెంపకంలో ఉండే తేడా అదే, మీకు మాకు సంస్కారంలో ఉండే ఒక గీత. మేము సంస్కారవంతులు, మీరు పిచ్చి నాయాళ్ళని కూడా నేను మనవి చేస్తున్నాను. పిచ్చి సన్యాసులు.
అని కూడా నేను మనవి చేస్తాను. ఎస్, గర్వంగా చెప్పుకుంటాం, we respect the Supreme Court, we respect the judges of the Supreme Court, we respect the lordships, we will always respect. అక్కడ ఎవరున్నా కానీ, ఆ సీట్లో ఎవరు కూర్చున్నా కానీ వాళ్ళకి మనం అన్ని విధాలుగా మనం వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. ఎస్పెషలీ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరి మీద ఉందని కూడా నేను మనవి చేస్తూ, we respect.
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్, నెల్లూరు.